నేను లక్ష్మారెడ్డి గారు దగ్గర దగ్గర ఒక 15-20 ఏళ్ళ నుంచి బాగా కలిసి మరి ఏదైనా కార్యక్రమం ఉంటే పనిచేస్తుండే వాళ్ళం. నేను ఆఫ్లైన్ ఉంటాను, ఆయన ఆన్లైన్లో ఉంటాడు. అవును, ఈవెన్ మేమిద్దరం కలిసి చేసిన ఒకే ఒక ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే, మెయిన్లీ చెప్పుకోదగింది ఏంటంటే, ఒకటి జ్యుడిషియల్ ఎంప్లాయీస్, జ్యుడిషియల్ ఆఫీసర్స్గా మనకు ఎలిజిబిలిటీ గురించి ఒకసారి మేమందరం కలిసి జస్టిస్ ప్రభాశంకర్ మిశ్రా గారి దగ్గరికి పోవడం జరిగింది. అప్పుడు ఏమైందంటే, ప్రభాశంకర్ మిశ్రా గారు, మీరు రండి ఎవరైనా మనం రిట్టేద్దాము, ఎందుకంటే అడ్వకేట్స్కి పర్మిషన్ ఇస్తున్నారు, స్టాఫ్కి ఎందుకు ఇవ్వట్లేదు అని మేము అడిగితే, అప్పుడు రిట్టేద్దాము, you will definitely will get the orders అని చెప్పేసి అన్నారన్నమాట. అప్పుడు స్టేట్ అసోసియేషన్కి సెక్రటరీ లక్ష్మారెడ్డి గారు, యాక్చువల్గా ఆయన వెళ్ళాలి, కానీ ఆయన ఆ టైంలో బిజీగా ఉండి ఏదో పలు కార్యక్రమాల్లో బిజీగా ఉన్నందువల్ల ఎవరు పోతారని చెప్పేసి నన్ను పొమ్మన్నారు. సరే, నేను స్టేట్ అసోసియేషన్ తరఫున వాళ్ళ స్టేట్ అసోసియేషన్ రిప్రజెంటేటివ్గా ఆయన దగ్గర ప్రభాశంకర్ మిశ్రా దగ్గర ఢిల్లీకి వెళ్ళి అక్కడ సుప్రీంకోర్టులో ఒక వారం రోజులు కూర్చొని అక్కడ ఆయన దగ్గర రిట్ వేసి ఒక ఆర్డర్ తీసుకొని వచ్చాం. ఒక వారం రోజులు దగ్గర దగ్గర ఆ ఆర్డర్ గురించి కష్టపడితే అప్పుడు ఆర్డర్ ఇచ్చారు సుప్రీంకోర్టు వాళ్ళు, రూల్స్ అమెండ్ చేయమని చెప్పేసి ఆర్డర్ ఇచ్చారు. ఆ ఆర్డర్ పైన ప్రజెంట్ మన ఈ రెండు స్టేట్స్లో కాదు, ఆల్మోస్ట్ ఇండియాలో అనుకుంటా, అందరూ కూడా ఎగ్జామ్ రాసి ప్రజెంట్ మ్యాజిస్ట్రేట్స్ అవుతున్నారు స్టాఫ్ నుంచి. అది దాంట్లో ముఖ్య పాత్ర లక్ష్మారెడ్డి గారు వహించారు. నేను ఓన్లీ I'm executive, ఆయన పోయి డైరెక్ట్గా ముందు కన్సల్ట్ చేసిందేమో లక్ష్మారెడ్డి. ఆయన కన్సల్ట్ ఆయనతో పాటు ఇంకా చాలామంది మా మిత్రులందరూ వీళ్ళల్లో కూడా వీళ్ళందరూ కూడా వచ్చి ఉన్నారు ఆ రోజు. నేను మాత్రం పోయి అక్కడికి పోయి నేను కర్తని అక్కడ పోయి వాళ్ళ ద్వారా ఆయన ద్వారా ఆయన దగ్గర కూర్చొని చేసుకొని వచ్చిన వాడిని మాత్రం. సో అదేవిధంగా మళ్ళా ఈ CBI court chief judge CBI కోర్టుకి ఏవోగా ఉన్నప్పుడు ఇక్కడ పలు ఈ కార్యక్రమాల్లో మన ఇది తెలంగాణ అజిటేషన్స్లోను వీటిల్లోనూ కూడా మేమందరం కలిసి ముఖ్య పాత్ర వహించి మేము ఇక్కడ ఎటువంటి మాకు ప్రాబ్లం రాకుండా స్టాఫ్ కానీ మాకు లేకుండా అన్నీ పీస్ఫుల్గా జరిగేటట్టు చూసుకుంటూ చేసుకున్నాం. లక్ష్మారెడ్డి గారు రిటైర్ అవ్వడం చాలా సంతోషం. కాకపోతే ఎంప్లాయీస్కి మాత్రం వీళ్ళందరూ చెప్పినట్టు కొంచెం బాధాకరమే.
ఇప్పుడు ఒక లీడరు అందుబాటులో ఉన్నాడు ఏదైనా అవసరానికి అంటే, అది ఒక మనిషికి ఎట్లా ఉంటుందంటే అర్జెంటుగా ఒక వైద్యుడు దొరికినంత ఆనందం ఉంటుంది అనమాట. అవసరానికి ఎవడు మనం మాట్లాడకుండా ఉంటే అది చాలా బాధాకరంగా ఉంటుంది. అటువంటి ఇవి, but retirement is inevitable. So all the best. I wish him all the best for his. Thank you.